అంజు ఒక కొత్త టెడ్డీ బేర్ని తీసుకొని బాగీకి పుట్టబోయే బిడ్డకి ఇవ్వడానికి బాగీ రూమ్లోకి వస్తుంది. కానీ అంజు వచ్చేసరికి బాగీ బెడ్ పైన నిద్రపోతూ ఉంటుంది. అయ్యో మిస్సమ్మ నిద్రపోయిందే ఇప్పుడెలా అని ఆలోచించి, అయినా నేను బొమ్మను ఇవ్వడానికి వచ్చింది చెల్లికి కాని కానీ మిస్సమ్మకి కాదు కదా అని అనుకుంటూ బాగి పొట్టపై చెయ్యి వేసి, బుజ్జికన్నా, చిట్టి తల్లి, అమ్ముకుట్టి అని అంటూ, ఇదిగో చూడు నీకోసం ఏం తెచ్చానో, కొత్త బొమ్మ తీసుకొచ్చా, నువ్వు బయటికి వచ్చాక దీంతోనే ఆడుకోవాలి, ఇంకా నీకేం కావాలన్నా నేను చేసి పెడతా, నీకేం కావాలన్నా నేను కొనిస్తా, నువ్వేదంటే అది ఇస్తా, నువ్వు బయటికి వచ్చాక చక్కగా ఆడుకోవాలి, ఇప్పుడు దీంతో ఆడుకో చిట్టి తల్లి అని అంటూ బాగి కడుపు దగ్గర ఆ టెడ్డీ బేర్ పెట్టి అంజు రూమ్ నుండి వెళ్ళిపోవడానికి డోర్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అక్క అన్న చిన్న స్వీట్ వాయిస్ వినబడుతుంది అంజుకి. అంజు షాక్ అయి వెనక్కి తిరిగి బాగి కడుపు వైపు చూస్తూ పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వచ్చి చెల్లి అని ప్రేమగా పిలుస్తుంది. మళ్ళీ అక్క అని బాగి కడుపులో ఉన్న బిడ్డ పిలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.